ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా పట్టణంలోని ఫారెస్ట్ లైన్ శక్తిగుడి నందు ప్రత్యేక పూజలను ఆదివారం సాయంత్రం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శృంగేరి మఠం అదోని శాఖ పీఠాధిపతి Vidyabhinava Subrahmanya Bharati Swami, Adoni BJP assembly co convener Nagaraj Goud పాల్గొని మాట్లాడుతూ ప్రజలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పరిపాలన దీక్షతను మెచ్చి పట్టం కట్టాలన్నారు. ఈ 5 సంవత్సరాలు మోడీ పాలనకు ఎలాంటి నిర్విఘ్నాలు రాకుండా శక్తిమాతకు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. వీరశైవ కళ్యాణ మండపం నుంచి గణేష్ సర్కిల్ వరకు సంబరాలను బీజేపీ నాయకులు ఆదివారం రాత్రి నిర్వహించుకున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు చాలా శుభదినం. ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడవసారి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఆదోనిలో మనము విజయోత్సవం చేస్తున్న సందర్భంగా నేను మీకు విన్నవించేది ఏమిటంటే, మనము ఒక ఐకమత్యంగా ఉంటే ఏదైనా సాధించగలమనేది ఈరోజు మనకు రుజువైంది. సుమారు 45 సంవత్సరాల యొక్క మా ఆదోని పట్టణ ప్రజల యొక్క కోరిక కూడా నెరవేరింది. అదేమిటంటే మీకు అందరికీ తెలుసు, ఆదోనిలో సుమారు పార్టీ ఏర్పడినప్పటి నుంచి మేము పోరాడుతూ వచ్చాము. ఈరోజు ఆదోనిలో శాసనసభ్యుడిగా కూడా మనకు పార్థసారథి గారు ఎన్నుకోవడము ప్రజలందరికీ శుభ సూచకము. ఆదోని ఈ రోజు నుండి రోజు రోజుకు అభివృద్ధి చెందుతుందని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు యొక్క ఆశలే మన ఆశలు, మన ఆశల్ని నెరవేరుస్తారని కామన్ సివిల్ కోడ్ కానీ రామ మందిరం కట్టాడు, ఈ దేశాన్ని కూడా రామరాజ్యం తెస్తారని ఆశిస్తున్నాను. జై శ్రీరామ్.
మోదీ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి సందర్భంలో స్థానిక వీరశైవ కళ్యాణ మండపం నుంచి గణేష్ సర్కిల్ వరకు సంబరాల సందర్భంగా ర్యాలీని నిర్వహించడం జరిగింది.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మన ఆదోని పట్టణంలో ఉన్న భారతమాత పుత్రులారా, మన ఆదోని పట్టణంలో ఉన్న తెలుగు తల్లి పుత్రులారా, ఈనాడు నిజమైన బంగారు అక్షరం రాయతక్కంత ఇది ಒಂದು ప్రశస్తమైన దినము. ఎందుకంటే మన మోదీజీ ఈనాడు మూడవసారి ప్రధానమంత్రిగా ప్రాణ ప్రతిపాదన చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా రెండు మాటలు చెప్పడానికి ఆశిస్తాను. ఇప్పుడు మేము చిన్నప్పుడు ఆ చరిత్ర బుక్ చదివినప్పుడు భారతంలో ఆ భూపటం ఉంది, దాన్ని హిందుస్థాన్ అని ఉంటుంది. అప్పుడు కొన్ని రోజుల తర్వాత భారతం వచ్చింది, ఇప్పుడు ఇండియా అని వచ్చింది. దీని గురించి నేను మోదీ మాట్లాడాను. ఇదే లెక్క మీరు సహకారం ఇస్తే మోదీ గారు నిజంగా చెప్తున్నాను, సాక్షాత్ రాముని అవతారం ఇచ్చినాను ఖచ్చితంగా. జై శ్రీరామ్. లేకపోతే ఈ పని చేయడానికి రాదు. ఆయన చాలా కష్టపడి రామాయణం కట్టినారు. ఇంకొద్ది ఇదే సహకారం ఇస్తే రామరాజ్యం కడతాను ఖచ్చితంగా, తప్పులేక ఆయన. లేకపోతే ఇష్టం ఉంటే ఇప్పుడు హిందుస్థాన్ పోయింది, భారత్ పోయింది, ఇండియా అయింది, ఇంకొన్ని రోజు పాకిస్తాన్ అయింది మొత్తం మీద. అది కాకూడదు, ఇది భారతంలో మొత్తం హిందుస్థాన్ కావాలంటే కోరుకుంటారు. ఎందుకు ఆ శ్రీరాముడు ఆ భారత్ మాత ఆ పుత్ర ఆ మోదీకి మంచి ఆయుష్యం ఆరోగ్యం ఇచ్చి 5 సంవత్సరాలు ಯಾವ ఆటంకం లేక రాజ్యం చేయాలంటూ కోరుకుంటాను. ఎందుకు అదే శాఖ ఉండంత కోరుతున్నాను, ఆశిస్తాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారత్ మాతా కీ.